మొన్న మేము అధికారంలోకి వచ్చాం. మళ్ళీ మూడు శాసన మండలాలకి ఎన్నికలు వచ్చాయి. కృష్ణా, గుంటూరు, తూర్పు పశ్చిమ గోదావరి, ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు. అక్కడ టీచర్సు, ఇక్కడ గ్రాడ్యుయేట్స్. నేను చెప్పాను ఫేక్ పార్టీ. ఈరోజు ఉత్తరాంధ్రలో టీచర్ ఎలక్షన్స్ ఫలితాలు వచ్చాయి. ఫలితాలు వస్తే సాయంత్రం నుంచి ఫేక్ టీవీల్లో, ఫేక్ సోషల్ మీడియాలో తొమ్మిది మాసాలకే ఎన్డీఏ పార్టీ మీద ఉపాధ్యాయులకి మొగమాటం వచ్చింది, ఓడిపోయారని చెప్పి తప్పుడు సమాచారం, సిగ్గుమాలిన సమాచారం, సమాజం అసహించుకుంటుందని ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఈరోజు మూడు ఎన్నికలు జరిగితే ఈరోజు చిత్తు చిత్తుగా ఓడిపోయిన వాళ్ళు మీరు. కనీసం నీ పార్టీ నుంచి అభ్యర్థులను కూడా పెట్టుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పార్టీ నీది నువ్వు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు అభ్యర్థుల్ని పెట్టకుండా ఒక ముసుగులో డ్రామాలు ఆడారు. ఈరోజు ఈ రెండు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో పీడిఎఫ్ ముసుగులో వైసీపీ ఇక్కడ డ్రామాలు ఆడింది. ఇది జగమెరిగిన సత్యం. ఈ రెండు శాసన మండలి ఎన్నికల్లో వైసీపీ పార్టీ పీడిఎఫ్కి సపోర్ట్ చేసింది. వారికి సందర్భంగా అడుగుతున్నాను, ఈ రెండు స్థానాలు బంపర్ మెజార్టీతో బంపర్ మెజార్టీతో ఈ రెండు స్థానాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలుచుకుంటున్నటువంటి విషయం ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు సపోర్ట్ చేసినటువంటి పీడిఎఫ్ అభ్యర్థులు చిత్తు చిత్తుగా ఈ రెండు స్థానాల్లో ఓడిపోతున్నారు.